వైట్ వాష్ పరాభవానికి ప్రతీకారం తీర్చుకునే క్రమంలో భారత్ తొలి అడుగు సక్సెస్ఫుల్ గా పడింది. బ్యాటింగ్ లో విరాట్ కోహ్లీ శతకానికి తోడు రోహిత్ శర్మ మెరుపులు, కేఎల్ రాహుల్ కెప్టెన్ ఇన్నింగ్స్ తోడవడంతో 349 పరుగుల భారీ స్కోర్ చేసింది. సౌత్ ఆఫ్రికా ఆరంభంలోనే వికెట్స్ కోల్పోయినా అంత సులభంగా ఓటమిని అంగీకరించలేదు. టైలెండర్లు పోరాడడంతో మ్యాచ్ను చివరి ఓవర్ వరకు తీసుకెళ్లింది. చివర్లో భారత బౌలర్లు కాస్త పట్టుదల కనబరచడంతో అతి కష్టం మీద విజయాన్ని అందుకుంది. ఇక్కడి వరకు అంతా బానే ఉంది. అయితే ఈ మ్యాచ్లో భారత బ్యాటింగ్ ఆర్డర్లో మాత్రం ఓ లోపం స్పష్టంగా కనిపించింది. మిడిల్ ఆర్డర్లో భారత్ అవసరం లేని ప్రయోగానికి పోయి ఆశించిన ఫలితం రాబట్టుకోలేకపోయింది. సహజంగా ఓపెనింగ్ తప్పదనుకుంటే వన్ డౌన్లో బ్యాటింగ్ చేసే రుతురాజ్ను నాలుగో స్థానంలో బ్యాటింగ్కు దించి చేతులు కాల్చుకుంది. వాస్తవానికి రుతురాజ్ను ఆ స్థానంలో బ్యాటింగ్కు దించే అవసరం లేదు. అప్పటికే భారత్ భారీ స్కోర్ దిశగా సాగుతోంది. రోహిత్ తర్వాత బరిలోకి దిగిన రుతు 14 బంతులు ఆడి ఒక్క బౌండరీ కూడా సాధించలేక కేవలం 8 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. రుతురాజ్ స్థానంలో కేఎల్ రాహుల్ బరిలోకి దిగి ఉంటే ఫలితం మరింత మెరుగ్గా ఉండేది. టెక్నికల్ గా ఆలోచిస్తే ఈ మ్యాచ్ లో రుతురాజ్ కంటే తిలక్ వర్మ బెటర్ ఆప్షన్ అయి ఉండేవాడు. లేని పక్షంలో ఇన్ఫార్మ్ బ్యాటర్ ధ్రువ్ జురేల్ కూడా మంచి ఆప్షన్. వీరిద్దరిని కాదని భారత మేనేజ్మెంట్ ఋతుకు ఎందుకు ఓటు వేసిందో అర్థం కావడం లేదు. లోతుగా పరిశీలిస్తే ఈ మధ్య కాలంలో వన్డే ఫార్మెట్ కు సంబంధించి భారత్ మిడిల్ ఆర్డర్ అస్తవ్యస్తంగా మారిపోయింది. ఏ మ్యాచ్ లో ఎవరు ఏ స్థానంలో బ్యాటింగ్ దిగుతారో ఎవరికీ అర్థం కాదు. శ్రేయస్ గాయపడిన తర్వాత పరిస్థితి మరీ దారుణంగా మారింది. వాషింగ్టన్ సుందర్కు ప్రమోషన్ ఇచ్చి ఆడిస్తున్నా ఆశించిన ఫలితాలు రావడం లేదు. ఆస్ట్రేలియా పర్యటనలో అక్షర్ పటేల్ పర్వాలేదనిపించిన సౌత్ ఆఫ్రికా సిరీస్లో అతడు లేడు. ఐదో స్థానం కేఎల్ రాహుల్ను స్థిరంగా ఆడిస్తేనే మరింత మెరుగైన ఫలితాలు రావచ్చు. అయితే సందర్భానుసారం రాహుల్ తన స్థానాన్ని మార్చుకోవాల్సి వస్తుంది. సౌత్ ఆఫ్రికాలో తొలి వన్డేలో రాహుల్ ఆరో స్థానంలో బ్యాటింగ్కు దిగి అద్భుతమైన అర్ధ సెంచరీతో భారత్కు భారీ స్కోర్ను అందించాడు. ఇది తాత్కాలిక ఫలితమే కాబట్టి భారత్ మేనేజ్మెంట్ 5, 6 స్థానాల కోసం స్థిరమైన బ్యాటర్లను చూసుకోవాలి. పంత్ సరైన ఆప్షన్ అయినప్పటికీ కేఎల్ రాహుల్ వల్ల అది సాధ్యపడకపోవచ్చు. ఇటీవలి కాలంలో అద్భుతంగా రాణిస్తున్న ధ్రువ్ జురెల్ బెటర్ ఆప్షన్ కావచ్చు. జురెల్ వికెట్ కీపింగ్ బ్యాటర్ అయినప్పటికీ అతన్ని స్పెషలిస్ట్ బ్యాటర్గా కొనసాగించినా నష్టం లేదు. పైగా అతను ఇటీవలి కాలంలో ఫార్మాట్లకు అతీతంగా చెలరేగుతున్నాడు. లేదనుకుంటే రియాన్ పరాగ్, రింకు సింగ్ కూడా మంచి ఆప్షనే. వీరిద్దరు కూడా ఈ స్థానాలకు న్యాయం చేసే అవకాశం ఉంది. రింకుతో పోలిస్తే పరాగ్కు ఆరో స్థానంలో అద్భుతంగా ఫిట్ అయ్యే అవకాశం ఉంది. అలా అని రింకుని కూడా తీసి పారేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ హార్దిక్ పాండ్యా జట్టులోకి వచ్చిన ఈ సమస్యకు కొంత పరిష్కారం లభించే అవకాశం ఉంది. అయితే అతడు తరచూ గాయాలతో సతమతమవుతుంటాడు. కాబట్టి రియాన్, రింకులకు సరైన అవకాశాలు కల్పిస్తే దీర్ఘకాలం 5, 6 స్థానాల్లో కొనసాగే అవకాశం ఉంది.